నువ్వు ఏదన్నా చెయ్యాలి అనుకుంటే వీడియోలు పెట్టడం మానే తల్లి. ఇప్పటికే రెడ్ల సామాజిక వర్గంలో ఈ కన్వర్షన్, కరప్టెడ్, కంటామినేటెడ్ రెడ్ల వల్ల రెడ్ల సామాజిక వర్గానికి సంబంధించిన పరువు, ముఖ్యంగా చాలామంది మిగతా వర్గాలలో రెడ్లను నమ్మాలంటే నమ్మలేనటువంటి పరిస్థితి నెలకొంది. అది రాజకీయ పరంగా అయినా కానీ, ఒక సమస్యలు ఆ ఇంటికి వెళితే, ఇంతకుముందు గతంలో రెడ్ల దగ్గరికి వెళ్ళాలి అంటే రెడ్డి సామాజిక వర్గం సంబంధించి అంటే సమస్య వస్తే రెడ్ల గడప తొక్కాలని చెప్పేసి ఒక సామెత. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అండి ఏ పల్లెలో అయినా? ఓయమ్మ ఆయన దగ్గరికి పోతే మన దగ్గరే పిండేస్తారా డబ్బులు, ఆట ఇట ముడి పెట్టేసి మన దగ్గరే డబ్బులు లాగల్లా అని చూస్తారు అనే కాడికి వచ్చిందా లేదండి? ఎవరి వల్ల వచ్చింది ఇది? చాలా మంది రెడ్లు మంచోళ్ళు ఉన్నారు, 100కి 90% మంచోళ్ళే ఉన్నారు. 10% కన్వర్షన్, కరప్షన్, కంటామినేటెడ్ రెడ్ల వల్ల ఇప్పుడు మీలాంటి మహిళల్లో, ఇప్పుడు మొగోళ్ళలైనా రెడ్లు చెడగొట్టేది రెడ్ల పరువు, ఆడోళ్ళలో నేను చెడగొడతా అని చెప్పి నువ్వు ముందుకు వస్తున్నావు. దయచేసి నువ్వు వీడియోలు పెట్టమాక తల్లి, ఎక్కడన్నా పోయినా కూడా. ఇది నేను మీడియా ముఖంగా మీకు వినయ విధేయపూర్వకంగా రిక్వెస్ట్ చేసుకుంటా ఉన్నాను.